యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 19వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. నోట్ చేసుకోండి. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 19వ వచనం, Jeremiah chapter 1 verse 19. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. అసలు మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, అసలు తన బిడ్డలైన మనల్ని చాలా ఘనముగా ఎంచుతూ ఉంటుంటాడు ఆయన. ఇక్కడ ఎంత పెద్ద మాట చూడండి, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. అమ్మో, ఇంతంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే ఇంట్లో నేను ఎలా ఉండగలుగుతాను? ఈ మనుషులు ఎదుట ఎట్లా నేను జీవించాలి, ఎలాగ నడవాలి, నా వల్ల కాదు, నేనెంత వారు మాట్లాడే మాటలకి అంత పెద్ద మాటలు నేను మాట్లాడలేను, లేకపోతే వారికి ఉన్నటువంటి బలము నాకు లేదు అని అనుకుంటున్నావేమో. ఇంతవరకు ఎన్నో మాటలు పడి ఉండొచ్చు, ఎంతో భయము ఆందోళనతో నువ్వు బ్రతుకుతున్నావేమో, కానీ నిన్ను ఆయన అక్కడి నుంచి విడిపిస్తున్నాడు. ఆయన దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను ఆయన విడిపించడానికి ఒక బలమైన వాడు. అవతల బలం నీకు 100 అయితే ఈయన 10,000 బలం ఉన్నవాడు నీ పక్షముగా ఉన్నాడు. అందుకని కీర్తనకారుడు అంటాడు, 1000 మంది నా పక్కన పడినాను, 10,000 మంది నా కుడి ప్రక్కన పడినాను, నేను భయపడను, నాకు ఆయన తోడున్నాడు, నేను ఆయన శరణజొచ్చి ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఒక చోట అయితే కీర్తనకారుడు అంటాడు, నేను యెహోవా శరణజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీవు నీ కొండకు పారిపో అని మీరు నాతో చెప్పుటేయాలా? ఎందుకు నన్ను పదే పదే నువ్వు వెళ్ళిపో, నీ పని అయిపోయింది, నీ పని అయిపోయింది, నువ్వు దాకో, లేకపోతే వెళ్ళిపో, చంపేస్తారు నిన్న అని అందరూ నన్ను అంటున్నారు అని ఒకరోజు సీరియస్ అవుతాడు వాడు దావీదు. మీరందరూ నన్ను ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళిపో, చనిపోతావు, నిన్ను చంపేస్తాడు రాజు సౌలు చంపేస్తాడు, అది ఇది అని రకరకాలు చెప్తున్నారు, నీ కొండకు పారిపో, పక్షి వెళ్ళినంత తొందరగా పారిపో ఇక్కడి నుంచి అంటున్నారు. ఎందుకంటున్నారు మీరు నాతో? మీరు అలాగ అనుటే ఎలా? నేను యెహోవా శరణజొచ్చి ఉన్నాను. నో, నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు. అంతే. ఎవడేం చేస్తాడు నన్ను? నన్ను చేసేది ఎవరు అసలు? బలమైన ఆశ్రయదుర్గము నాకుండగా, నాకు అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనకు ఏదైనా కష్టము శ్రమ ఉన్నప్పుడు నువ్వు అటు వెళ్ళిపోలే, తలనప్పు అడుగు, ఇల్లు అడుగు, ఇటు వెళ్ళిపో, ఇక్కడ వెళ్ళి తీసే, ఇల్లు ఖాళీ చేసే, రకరకాలుగా అంటుంటారు. నువ్వు చెప్పాలి, నువ్వు నిజముగా దేవుణ్ణి నమ్మిన బిడ్డవైతే.